నేను నిన్ను భద్రంగా కాపాడదెను. ఇర్మియా నలభై అధ్యాయము నాలుగవ వచనం. నీతిమంతులకు, నిజాయితీ పరులకు, యథార్థవంతులకు, నిస్వార్థ పరులకు, మంచి మనసున్న దేవుని బిడ్డలకు దేవుని కాపుదల ఎల్లవేళలా ఉంటుంది. ఆపద వచ్చినప్పుడు వారు దేవుని ద్వారా తప్పింపబడతారు. దేవుని నెరగని వారు స్వార్థపరులు, నమ్మించి హాని తలపెట్టువారు, దురాశతో దోచుకునేవారు ఆపద వచ్చినప్పుడు దాని నుండి తప్పించుకొనలేరు. నీ పొరుగు వారిని ప్రేమిస్తూ సాటి మానవునికి మేలు చేయాలి. అన్నిటికంటే అందరికంటే దేవుని ఎక్కువగా ప్రేమించాలి. ఆయనకు లోబడాలి. దేవుడు నిన్ను కాపాడి భద్రపరుస్తాడు. నిన్ను నీవు ప్రభువుకు సమర్పించుకో. ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించు. దుష్టుడు పారిపోతాడు. దేవుడు నమ్మదగినవాడు. శత్రువుకు భయపడి భద్రత లేదని బాధపడుచున్నావా? అధైర్యపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు భద్రత, క్షేమము, కాపుదల దయచేయునుగాక. ఆమెన్.